కనిపించని శత్రువు పార్ట్ 10. అలోక్ లవ్స్ అవని. రచయిత శేతాన్షి గారు. కథలోకి వెళ్దామా? జనాల దృష్టి మొత్తం ఇటే ఉంటుంది. కొంతమంది నవ్వుతూ చూస్తుంటే ఇంకొంతమంది ఆశ్చర్యంగా చూస్తారు. ఒకరిద్దరైతే అవని దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఏడిపిస్తున్నాడా చెప్పు, వాడి సంగతి మేం చూసుకుంటాం అని అడుగుతారు. అలోక్, హలో సార్, మేము మొగుడు పెళ్ళాలం, నిన్ననే పెళ్ళయింది, మీకు డౌట్ ఉంటే పోయి ఈ గుడిలో పూజారిని అడగండి అని చెప్తాడు. అవని సైలెంట్గా ఎటో చూస్తూ నిలబడడంతో వాళ్ళకి సీన్ అర్థమవుతుంది. నిన్ననే పెళ్ళి, అప్పుడే గొడవ. అమ్మాయి అలకలు, పాపం బాబు నువ్వు, మాకంటే దారుణం నీ పరిస్థితి అని జాలిగా చూసి వెళ్ళిపోతారు. అలోక్కి నవ్వు వస్తుంటే అవనికి కోపం వస్తుందని నవ్వుని ఆపుకుంటూ ఇంకా బ్రతిమలాడుతున్నాడు. అవని ఇంకా ఎక్కువ చేస్తే చూసే వాళ్ళ చుట్టూ చేరుతారని సరే ముందు వదులు అని గట్టిగా చెప్పి అక్కడే కూర్చుంటుంది. అలోక్ కూడా అవని పక్కన కూర్చుంటాడు. ఎవరు నువ్వు అసలు, నాతో నీకేం పని? అలోక్, పెద్దగా పని లేదని చెప్పను, నిన్ను పెళ్లి చేసుకొని నీతో లైఫ్ లాంగ్ ఉండాలనేదే నా బాధ. అవని, అసలు విషయం చెప్తారా లేక నేను వెళ్ళిపోవాలా అని కోపంగా అడుగుతుంది. అలోక్ హార్ట్కి సంబంధించిన అన్ని విషయాలు చెప్తాడు. నిన్ను 4 మంత్స్ నుండి వెతుకుతున్నా నీకు thanks చెప్పడానికి, కానీ తెలియకుండానే ఆ భావం ప్రేమగా మారింది. నీ గురించి తెలిసినప్పుడు జాలిపడ్డాను. నీకు ఏమైనా సహాయం చెయ్యాలి, అది నా బాధ్యత అనుకున్నా. కానీ ఒంటరి అని నువ్వు బాధపడుతుంటే చూడలేక నేనున్నాను అని చెప్పడానికి ఆలోచించకుండా తాళి కట్టేశా అని అలోక్ చెప్తుంటే అవని సైలెంట్గా వింటుంది. మీ నాన్న చాలా మంచివాడు, ఆయన నిన్ను గుండెల్లో పెట్టుకొని చూస్తే నేను నా మనసులో పెట్టుకొని చూసుకుంటా. నువ్వు ఒప్పుకునే వరకు ఎదురు చూస్తా, అది జీవిత కాలమైనా సరే. ఇది నా ప్రొఫైల్, నీ డౌట్స్ అన్నిటికీ క్లారిటీ ఇందులో ఉంది. నిర్ణయం కోసం నీ స్టడీస్ అయిపోయేదాకా అంటే 4 years wait చేస్తా. నువ్వు ఏం చెప్పినా నాకు ఓకే. నువ్వు ఇలా ఉండిపోకూడదు, ముందుకు వెళ్ళాలి. ఇది మన లాస్ట్ మీట్. నువ్వు ఒప్పుకున్నాకే మళ్ళీ నీకు కనిపిస్తా, కానీ భర్తగా నా బాధ్యతని వదలను. నీకు నా అవసరం ఉన్నప్పుడల్లా తోడుగా ఉంటా. ఇంకా నువ్వు నాతో ఏమైనా మాట్లాడాలా అని చెప్పాలనుకున్నది మొత్తం చెప్పేసి అవని ఏదైతే మాట్లాడితే విందామని వెయిట్ చేస్తున్నాడు. అవని ఎంతసేపటికి మాట్లాడకపోవడంతో అలోక్ మాట్లాడుతూ, ఇది మీ నాన్న డైరీ అనుకుంటా, హాస్పిటల్లో కలెక్ట్ చేసుకోలేదట అని అక్కడే బెంచ్ పైన పెడతాడు. ఇంకా తను అక్కడే ఉండటం వేస్ట్ అని అర్థమై పైకి లేచి, నా పేరు అలోక్ రాఘవ, మర్చిపోవు కదా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అప్పటిదాకా ఏదో లోకంలో ఉన్న అవని అలోక్ వెళ్లడంతో ఈ లోకంలోకి వస్తుంది. గేట్ దాటుతున్న అలోక్ దగ్గర డైరీ తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చి, ఇది మా నాన్న గుండెనా, దీన్ని ఒక్కసారి టచ్ చెయ్యొచ్చా అనగానే అలోక్ షాక్ అయి సరే అనగానే అలోక్ చెస్ట్పై చెయ్యి పెట్టి ఎమోషనల్ అవుతుంది. ఇద్దరికీ కొత్తగా అనిపిస్తుంది. అలోక్ అయితే ఊహల్లో తేలిపోతున్నాడు. అవని తన చెయ్యి తీసి తన చెంపని ఆనించి గుండె సవ్వడి వింటుంది. అలోక్ మైండ్ బ్లాక్ అయ్యింది. మనసు ఉరకలేస్తుంది. ఇంకా తట్టుకోలేక అవని పెదాలపై ముద్దు పెడతాడు. అవనికి ఆ ముద్దులోని ప్రేమ రుచి తెలుస్తుంటే ఏదో ట్రాన్స్లో ఉండి తొలి ముద్దుని ఆస్వాదిస్తుంది. కాసేపటికి తేరుకున్న అవని అలోక్ని తోసేసి ఇంకెప్పుడు నన్ను డిస్టర్బ్ చెయ్యకు అని చెప్పి వెళ్ళిపోతుంది. అలోక్ ప్రొఫైల్ ఉన్న ఫైల్ అక్కడే వదిలేస్తుంది. అలోక్కి ఏదో కొత్త లోకంలో విహారిస్తున్నట్లు గుండె మీద చెయ్యి వేసుకొని తనలో తానే మాట్లాడుకుంటూ నవ్వుకుంటాడు. అవని మార్నింగ్ నుండి ఏమీ తినలేదు, తిందువురా అని టిఫిన్ పెడుతుంది. అవని తిన్నాక తన రూమ్లోకి వెళ్ళి డైరీ చదివి కళ్ళు వర్షిస్తాయి. అందులో మొత్తం అవని గురించి ఉంటుంది. ఫ్యూచర్లో తను ఎలా ఉండాలి, ఎలాంటి వాడినిచ్చి పెళ్లి చెయ్యాలి, ఇలా ప్రతి దాంట్లో అవనీయే. ఒక్క పేజీలో మాత్రం నన్ను క్షమించు లక్ష్మి, లక్ష్మి నా వల్ల తెలియకుండా తప్పు జరిగింది, నిన్ను నీ ప్రేమకు దూరం చేశా, నీ ప్రేమను నీకు ఇవ్వడానికి వచ్చే అవకాశం కోసం ఎదురు చూస్తున్నా. నాన్న బ్రతికి ఉంటే వీళ్ళని కలిపేవాడు, వీళ్ళని ఒకటి చెయ్యాలని నాన్న మాటని నేను నిలబడతా, ఆత్మకి శాంతి చేకూరుస్తా అమ్మా, నన్ను క్షమించు, నేను స్వార్థంగా ఆలోచించా, మీరు ఇద్దరూ ఎప్పుడూ సంతోషంగా కలిసి ఉండాలి, ఇది నాన్న కోరిక కూడా అని ఇద్దరిని పక్కపక్కన నిలబెట్టి ఇప్పుడు పర్ఫెక్ట్ అని చిన్నగా నవ్వుతుంది. రాజారాం అవని ఇప్పుడు ఇది ఇంపార్టెంట్ కాదు, నువ్వు నీ స్టడీస్ కంటిన్యూ చేయడం కావాలి. ఇదిగో ఈ ఫామ్ చూడు, ఏఏ గ్రూప్ కాలేజీలో నేను ఇక్కడే లెక్చరర్, నువ్వు ఇదే కాలేజీలో జాయిన్ అయితే నువ్వు ఎప్పుడు మా కళ్ళ ముందే ఉంటావు, నిన్ను బాగా చూసుకుంటా అని మీ అమ్మకి మాటిచ్చి. మీ నాన్న ఎలా చూసుకునేవాడు నాకు తెలియదు, నాకు కూతురు ఉంటే ఎలా చూసుకుందాం అనుకున్నానో అలా చూసుకుంటా. అవని నువ్వు కన్నీరు పెట్టడం నేను చూడకూడదు ప్లీజ్ అని ఎమోషనల్ అవుతాడు. తన నాన్న కోరిక కూడా బాగా చదివి 10 మందికి ఉపయోగపడడం. అందుకే ఏం ఆలోచించకుండా ఫామ్ ఫిల్ చేసి రాజారాంకిచ్చి ఇప్పుడు మీరు హ్యాపీనా అని అడగగానే తల నిమురుతాడు. కాలేజీలో రాజారాం రికమెండేషన్తో స్టడీలో అవని 85% ఉండడంతో ఈజీగా సీట్ వచ్చింది. వీళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక కాలేజ్ హాస్టల్లోనే ఉండి చదువుకుంటాను అని చెప్తుంది. నువ్వు కావాలనే మమ్మల్ని దూరం పెడుతున్నావు అని లక్ష్మి ఏడుస్తుంది. అమ్మా అదేం లేదు, ట్రావెల్ చేయడం నాకు ఇష్టం లేక వెళ్తున్నా, నిన్ను వదిలి ఉండటం నాకు ఇష్టం లేదు, కానీ తప్పదు అని సర్ది చెప్పి వాళ్ళని ఒప్పించి మా అమ్మ జాగ్రత్తగా చూసుకుంటారనే నమ్మకంతో వెళ్తున్నా అని చూడాలనిపించగానే ఫోన్ చేస్తాను, ముందు వాలిపోతాను అని హాస్టల్కి వెళ్ళిపోద్ది.
అక్కడ అవని ఎలాంటి ఇబ్బంది రాకుండా ప్రతి చిన్న విషయాన్ని, స్టడీ మెటీరియల్, తన అవసరాలు అడగకుండా తీర్చేవాడు రాజారాం. తనకే కాదు, ఇబ్బందుల్లో ఉన్న స్టూడెంట్స్కి చాలా హెల్ప్ చేసేవాడు. అలా అతనిపై గురువు అనే భక్తి భావం పెరిగింది. అవని ఇచ్చిన హక్తో, తను తీసుకున్న ముద్దుతో కాలాన్ని గడుపుతున్నాడు అలోక్. అలా రోజులు గడుస్తూ ఉంటే అవని బర్త్డేకి ఒక పార్సిల్ వస్తుంది. అది అతనే పంపాడేమో అనే డౌట్ వచ్చినా బయటికి కనపడనీయలేదు. అంజలి కూడా ఎవరు పంపారు అని అడుగుతుంది. ఏమో అని చెప్పి మాట దాటేస్తుంది అవని. అందులో ఏదో కోర్స్కి సంబంధించిన స్టడీ మెటీరియల్ ఉంది. ఎలా కొనాలో అర్థం కాక ఆలోచిస్తున్నా అవని తల్లిని అడగాలంటే మనసొప్పలేదు. ఎందుకంటే అది చాలా కాస్ట్లీ. అది చూడగానే అలోకే పంపాడు అని అర్థమై మనసులో thanks చెప్పుకుంది. స్టడీ మెటీరియల్ కాబట్టి అంజలికి కూడా ఏ డౌట్ రాలేదు. మొదటి పెళ్లి రోజుకు సారీ పంపి నేను నీకు ఒకే అనిపించినప్పుడు కట్టుకోమని లెటర్ ద్వారా మెసేజ్ చేశాడు. అది అంజలి కంట పడకుండా దాయడం అవనీకి పెద్ద తలనొప్పిగా మారింది. ప్రతి బర్త్డే, మ్యారేజ్ డేకి మాత్రమే స్టడీకి సంబంధించింది ఏదో ఒకటి గిఫ్ట్గా పంపేవాడు తప్ప ఎప్పుడూ డిస్టర్బ్ చెయ్యలేదు. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.